తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టి వంద రోజులు పూర్తయిన సందర్భంగా డాలర్స్ దివాకర్ రెడ్డి తుడా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ వంద రోజుల్లో తుడా చేపట్టిన కార్యక్రమాలు, భవిష్యత్ ప్రణాళికల గురించి ఆయన వివరించారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి మనందరినీ ఆహ్వానించడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటిది, నేను తుడా చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న రోజు నుంచి వంద రోజులైంది. హండ్రెడ్ డేస్ వరకు నేను ఏదో ఒకటి కొంత సాధించిన తర్వాతనే ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పేసి అని ఎంతోమంది మీడియా మిత్రులు కూడా కొంత కొంత అడిగి మమ్మల్ని ఏమైనా చెప్పమన్నా కూడా నేను కొంత హండ్రెడ్ డేస్ వరకు ఏం మాట్లాడినా కూడా మీకు చెప్పినందుకు కూడా ఏమనుకోవద్దండి. మొట్టమొదటిగా నేను ఈరోజు ఒక తుడా చైర్మన్ పదవి మరియు టీటీడీ ఎక్స్ఫిషియో బోర్డు మెంబర్ పదవి నాకు ఇచ్చిన దానికి మన ముఖ్యమంత్రి గవర్నర్లు శ్రీ ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు గారికి, మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి నేను మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఈ అవకాశం వల్లనే నేను ఎంతోమందికి సహాయం చేసేదానికి నాకు భాగ్యం కలిగింది. వెంకటేశ్వర స్వామి పాదాల చెంత పుట్టిన దానికి, తిరుపతిలో పుట్టిన దానికి చాలా ఆనందంగా ఉంది. అందులో ఈ పదవి నాకు వచ్చిన దానికి ఇంకా ఆనందంగా ఉంది. ప్రభుత్వంలో తుడాలో ఉన్నటువంటి ఒక్క రూపాయి డబ్బు కూడా లేకుండా తుడాని మొత్తం నాశనం చేసేటువంటి వ్యవస్థ గత ప్రభుత్వం ఉంది. ఐదు వందల యాభై కోట్ల రూపాయల డబ్బుల్ని అయితే మాత్రం ఖచ్చితంగా కొట్టడం జరుగుతుంది.
అంటే ఈ వన్ థర్టీ కిలోమీటర్స్ రేడియస్లో ఎంత మేర ఎంక్రోచ్ అయింది ఏంటి అన్నది ప్రైమరీగా ఐడెంటిఫై చేశారా, లేకపోతే ఇంకా ఇప్పుడు సర్వే మొదలెడుతున్నారా?
ఇప్పుడు ఫస్ట్ మొట్టమొదటి సర్వే సర్వే స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మొన్నే డిస్కషన్ జరిగింది. నేను కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, సర్వేస్ ఏడీతో చేసాము. ఈ సర్వేలు కూడా మామూలుగా ఓల్డ్ ట్రెండ్ కాకుండా న్యూ టెక్నాలజీతో డ్రోన్ ద్వారా సర్వే చేసే యాజ్ ఫాస్ట్ యాజ్ దీనికి అయ్యేటట్టుగా డ్రోన్ కూడా నాలుగు లెవెల్ ఆఫ్ డ్రోన్స్ చేసే విధంగా, ఒకటి గ్రౌండ్ లెవెల్లో, ఒకటి మిడ్ లెవెల్లో, ఒకటి టాప్ లెవెల్లో చేసేసి దాన్ని డ్రోన్స్ ద్వారా ఐడెంటిఫై చేసామంటే మనకు కొంచెం ఫాస్ట్ డేటా దొరుకుతుంది కాబట్టి ఆ డెసిషన్ కూడా తీసుకోవడం జరిగింది.
నిర్మాణాలు ఎవరైతే అమ్మేసి ఉంటారో బెనిఫిషరీ కొనిన వాడు వాడికి బెనిఫిట్ అయ్యే విధంగా ఏమైనా డెసిషన్ తీసుకుంటారా, లేదంటే అలాంటి అమ్మిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతారా?
ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడిగిన పాయింట్ వెరీ ఇంపార్టెంట్ పాయింట్, అది దాని కూడా డిస్కషన్ సీఎం గారు చేశారు. ఎవరైనా వాలంటరీకి వచ్చి విత్ ప్రూఫ్స్తో మేము పలానా వాళ్ళకి డబ్బు ఇచ్చాము, మాకు పలానా వాళ్ళు అమ్మారని కానీ కంప్లైంట్స్ కానీ పెడితే ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని కటకటాల లోపల ఎత్తేస్తాము. వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా కూడా దాన్ని అసలు కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు.
రెండోది, వంక లోపల ఎవరు ఇల్లు కట్టుకున్నా కూడా అది వాళ్ళు తెలిసి కొనున్నా తెలియకుండా కొనున్నా that is crime. So కాబట్టి వాళ్ళకి ఏం చేయలేము. దాన్ని కూడా ఒక దృష్టికి ఒక సీఎం గారు ఏదైనా ప్లాన్ గీసిన తర్వాత వెంటనే ఫీల్డ్కి వెళ్ళి ఫీల్డ్ చెక్ చేసి ఆ ప్లాన్ ప్రకారం ఫీల్డ్ మీద ఉందా లేదా అనేసి చూస్తారు. కానీ అసలు ఫీల్డ్కే పోకుండా లేఅవుట్ ప్లాన్ వేసేసి లేఅవుట్ ప్లాన్ ద్వారానే ఆన్లైన్లో పెట్టేసి అందరికి అమ్మేసి వాళ్ళందరూ డబ్బులు కట్టించుకునేసి అది ఎంత నెగ్లిజెన్స్ అంటే అసలు ఆ ప్లాన్కి ఫీల్డ్కి సంబంధం లేకుండా అయిపోయింది. ఇంకోటి ఏంటంటే డాక్యుమెంట్ అంతా రెడీ అయిపోయి రిజిస్టార్ ఆఫీస్ పోయేంత వరకు కూడా ఆ భూమి ట్వంటీ టూ ఏలో ఉందనేటువంటి కనీసం ఐడెంటిఫికేషన్ కూడా గత ఉన్నటువంటి చైర్మన్ ఐడెంటిఫై చేయలేని పరిస్థితిలో ఉన్నారు.
కృష్ణ చెప్పు. వస్తాను, ఇంటికాడికి వస్తాను.
దాని తర్వాత నేను ఎప్పుడైతే వెళ్ళానో అక్కడ ఉన్నటువంటి కస్టమర్స్ అందరూ నా దగ్గరికి వచ్చారు. వాళ్ళందరూ నేను మాట ఇచ్చా, ఖచ్చితంగా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని చెప్పేసి సార్. అంత స్పీడ్గా అంత స్పీడ్గా ప్లానింగ్ దగ్గర పని చేపించి ఫీల్డ్ మీదకి వెళ్ళి ఫస్ట్ ఫీల్డ్ మెజర్మెంట్ చేసుకొని ఆ ఫీల్డ్కి తగినట్టుగా మనం ఏ విధంగా అయితే సైట్లు అమ్మామో ఒక five percent ten percent variance వచ్చాక కూడా కస్టమర్ని పిలిపించి వాళ్ళని కన్విన్స్ చేసి ఈ ప్లాన్ మళ్ళీ డీటీసీబీ పంపించి డీటీసీబీ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ పంపించి అక్కడి నుంచి మళ్ళీ కొత్త జీవో తీసుకొని వచ్చేసి ఫస్ట్ టైం ఇంత ఫాస్ట్గా ఫైల్ రన్ చేసింది వచ్చేసి ఏదైనా ఉంటే అది నేను ఒకటే సార్ వల్లనే ఈరోజు CHANDRABABU నాయుడు గారి సహాయంతో నేను ఈరోజు తిరిగేసి ఆ జీవో తీసుకొని చేస్తాను. ఇంకొక వారం లోపల.